దేవుడు చేసిన పాపాలు ఆయన నింటాడుతున్నాయి ఇప్పుడు సర్వేల మీద సర్వేలు చేశాడు ఓడిపోతామని పిరికితరం వచ్చింది ఎమ్మెల్యేలు ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాడు మంత్రుల్ని ట్రాన్స్ఫర్ చేస్తున్నాడు నాకైతే అర్థం కాలే ఇవన్నీ చూసిన తర్వాత నేను ఎప్పుడు ఊహించిన ఇవన్నీ ఎమ్మెల్యేలకు ట్రాన్స్ఫర్లు ఉంటాయని ఎంపీలు కూడా ట్రాన్స్ఫర్లు ఉంటాయని మీ ఇంట్లో చెత్త ఎక్కడేస్తారు ఎక్కడేస్తారు చెత్త చెత్తకుండీలో వేస్తారు అవునా అలాంటి చెత్తను వేరే ఇంట్లో వేస్తాడంటే ఈ ముఖ్యమంత్రి మీరు ఆమోదిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా సిద్ధంగా ఉన్నారు అని మిమ్మల్ని ఇక్కడ ఎమ్మెల్యేలు ఉన్నారు ఈ నియోజకవర్గంలో పార్లమెంట్లో ఏడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఇక్కడ ఒక పెద్ద ఎమ్మెల్యే ఉన్నారు బుర్రా మణిసూదన్ మరే ఆయన పేరే మణిసూదన్ అన్నిట్లో వాట దోపిడీ ఎవరా కాదా అడుగుతున్నాను మిమ్మల్ని ఇంకా ఎందుకు మార్చలా మొన్న ఒక ఆయన ఉన్నాడు ఎర్రగొండ పాడేలో బట్టలిప్పే జరిగిపో ఉంటాడు ఆయన మంత్రి ఇప్పుడు ఆయనకి ట్రాన్స్ఫర్ వచ్చింది ఎక్కడికి కొండేపీకే వేశారు ఎర్రగొండ పాడేలో చెత్త కొండేపీలో బంగారం అవుతుందా తమ్ముళ్ళు అడుగుతున్నా మిమ్మల్ని ఏమమ్మా ఉమ్మా మిమ్మల్ని అడుగుతున్నా ఇంకొక ఆయన ఉన్నాడు మార్కాపూర్లో ఆయన నయీం వాళ్ళ తమ్ముడు ఒకడున్నాడు ఆయన చోటా నయీం ఈ పేరు నేను చెప్పడం కాదు ఈ పేర్లు అక్కడ వాళ్ళే పెట్టుకొని చెప్తున్న పిలుచుకుంటున్నారు గిద్దరారులు ఆయన నేను పోటీ చేయను నా వల్ల కాదని